అసలు ఎలా నేర్పించాలనేది. అది చైల్డ్ దగ్గరే మనం వాళ్ళు అడిగిన దాన్ని బట్టి చూసుకొని మనం ప్రిపేర్ అయ్యి నేర్పించి, సో, మనం ట్రైన్ అయ్యి ఇప్పుడు అన్ని ఫార్మ్స్ అయితే మన దగ్గర చైల్డ్ చేస్తారు సార్. సీనియర్స్ పిల్లలు అన్ని ఆల్మోస్ట్ అన్నీ చేస్తారు.
అవునా?
ఆ!
ఓకే.
డాన్స్ అన్ని ఫార్మ్ చేస్తారు. జిమ్నాస్టిక్ ఉంటుంది, అక్రోబాటిక్స్ ఉంటుంది. జిమ్నాస్టిక్ ఫ్లిప్స్ కూడా కొడతారు మన దగ్గర అందరు పిల్లలు.
ఆహా! ఓకే.
ఆహ్, సో, అవన్నీ ట్రైనింగ్ ఉంటాయి. మన మ్యాట్స్ ఉంటాయి. కింద ఫ్లోర్ పైన కంప్లీట్‌గా mats.
ఆ! Okay.
Weekly two days gymnastic ఉంటుంది. అది ప్రతి చైల్డ్‌కి మనము బేసిక్ నుంచి నేర్పిస్తాం. ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకి కొంచెం అడ్వాన్స్‌గా నేర్పిస్తాం.
ఇది 'కమలి కమలి' సాంగ్ ఉంటది. అందులో ఉండే ఆ స్టైలేనా సార్ అది?
ఆ! Yes sir.
ఆ! అది నాకు అది అది థాట్ అది కనెక్ట్ అవుతుంది నాకు.
<laughs> అదే. ఆ! సార్. ఆ! మీరు సాంగ్ అడుగుతున్నారు కదా!
మీరు చెప్తా ఉంటే.
Yes sir. Correct. ఆహాహా!
ఆహా! ఓకే. అది డిఫరెంట్.
<laughs>
అది కొంచెం అడ్వెంచరిస్టిక్ గూడా ఉంటదది.
ఉంటది సార్ అది. ఆ!
కదా!
దానికి కొంచెం బాడీ వర్కౌట్ కూడా ఎక్కువ చేయాల్సొస్తుంది.
అవును.
సో, అది కొంచెం డెడికేషన్ ఎక్కువ పెట్టాల్సిందే. మూవీ అంటే మూవీ సాంగ్స్ తొందరగా ఈజీ క్యాచ్ చేస్తారు సార్.
హ్మ్. ఆ!
అలాంటి సాంగ్స్ కొంచెం టైం పడుతుంది అంతే.
కరెక్ట్.
ఆ టైం తీసుకుంటే ఆటోమేటిక్‌గా వంద పర్సెంట్ చేయగలుగుతారు చైల్డ్స్.
గ్రేట్. సరే ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి మీరు చిన్న మెల్లగా పన్నెండేళ్ళు అయితుంది. Twelve Years.
yes sir. అవును సార్.
ఈ జర్నీలో మీరేం చూసారు? అప్ప ఒకప్పటి అంటే డాన్స్‌లో వీటిలో వచ్చిన మార్పు, ఈ కెరీర్‌లో వచ్చిన మార్పు, ఈ మార్పులు చూసుకుంటే అసలు అప్పటికి ఇప్పటికి ఏంటి సార్ డిఫరెన్స్? ఒకప్పుడు నేను డాన్స్ నేర్చుకోవాలంటే లేకపోతే నేనేదన్నా ఇన్‌స్టిట్యూట్ అన్నా పెట్టుకుంటా, లేకుంటే ఏదన్నా నేను డాన్స్ ప్లాట్‌ఫార్మ్ షోస్‌కెళ్ళి అట్లా ఫేమస్ అన్నా అవుతా.
హ్మ్. యెస్. ఆ!
లేకపోతే ఈ ఈ ఫేమస్ అయిన తర్వాత నేను కొరియోగ్రాఫర్ అవుతా. ఏదో ఒకటుండే. అప్పటికుండే థాట్ ప్రాసెస్‌కి ఇప్పుడు నేర్చుకొని ఇప్పుడు డాన్స్‌లోకొస్తుర్రు. వ ఏంటి సార్ దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడున్న సోషల్ మీడియానే సార్.
<chuckles>
ఆహ్, ఇప్పుడున్న సోషల్ మీడియానే కదా సార్ ఫుల్‌గా ఇప్పుడు ఎవరి టాలెంట్ అయినా గుర్తించాలంటే మీరు ఎవరు మిమ్మల్ని తీసుకుపోనవసరం లేదు సార్.
హ్మ్.
మీడియా చాలా అడ్వాన్స్‌గా ఉంది. సో, ఇండివిడ్యువల్‌గా సెల్ఫ్‌గా ఒక రూమ్‌లో ఉన్నా చాలు సార్. మీకు టాలెంట్ ఉందంటే ఎవరు ఆపలేరు.
హ్మ్. టాలెంట్‌ను బంధించలేరు.
ఇంతకుముందేందంటే ఈ వీడియోస్ లే ఆహ్, ఈ వీడియోస్ షూట్ అని, ఈ వీడియోస్ అని ఇవన్నీ అసలు లేకుండే కదా సార్.
<chuckles> హ్మ్.
ఇప్పుడు మేము అన్ని ప్రోగ్రామ్ చేసాము, అన్నీ చేసాము. అంటే ఆ ప్రాపర్‌గా స్టేజ్ మీద అంత పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసినప్పుడు కూడా ఆ వీడియోస్ కూడా షూట్ చేసి పెట్టుకోలేకపోయినాం.
హ్మ్.
షూట్ చేసుకుందామన్నా ఫోటో తీసుకుంటాం చిన్నగా. ఆ ఫోటోస్ కూడా మినీ సైజ్. ఇప్పుడు అవి కూడా ఓపెన్ కూడా కావు.
<laughs> ఓపెన్ కూడా కావు.
<laughs> సో, ఇప్పుడున్న చైల్డ్ అట్లా కాదు కదా సార్.
అవును. ఆ!
చాలా అడ్వాన్స్‌గా ఉంది. టెక్నాలజీ మొత్తం మారిపోయింది కదా సార్. సోషల్ మీడియా చాలా అడ్వాన్స్‌గా ఉంది. సో, చైల్డ్ ఏదన్నా ఆహ్, అసలు చిన్న పిల్లలు మా దగ్గరకొచ్చిన పిల్లలే ఇన్‌స్టా ఓపెన్ చేస్తే నాకు కంటే పది రెట్ల ఫాలోవర్స్ ఉన్నారు సార్ వాళ్ళకి.
<chuckles> అవును.
సోషల్ మీడియా అంత అడ్వాన్స్‌గా ఉన్నారు పిల్లలు.
ఒప్పుకుంటా.
సో, అంటే టాలెంట్ ఎవ్వరి సొత్తు కాదన్నట్టు హ్మ్, ఉంది సార్.
వాళ్ళ దగ్గర యూనిక్ స్టైల్ అంటూ ఉండి మంచిగా ఉంటే వాళ్ళకు హ్మ్.
మంచి చెడు రెండు ఉంటాయి సార్ అది దాంట్లో గూడా. సో, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం ఇచ్చేది కూడా ఇంపార్టెంటే సార్.
హ్మ్.
మనము క్యాంప్‌కి ఎంత మంచిగా ఇస్తున్నాం అనేది అది కూడా ఇంపార్టెంటే. ఏదో ఉంది కదా అని ఏదో వీడియో పెట్టుకున్నాం అని చెప్పి చేయడం అని కాకుండా, మన లెవెల్‌గా మేము బెస్ట్‌గా మంచిగా ఎంత మంచిగా ట్రై చేసాం అనేది కూడా ఇంపార్టెంటే కదా సార్.
అవును. అవును. ఆహ్, ఇట్లా సోషల్ మీడియా అంటే గుర్తుకొచ్చింది. ఒక కోవిడ్ టైమ్‌లో ఒక పాప అమ్మాయిది దుబాయా సార్?
సార్. అ ఆహ్, హ్మ్.
నార్త్ చాలా పాపులర్ అయింది.
పాపులర్ అయింది. View millions views ఉన్నాయి.
Millions of followers.
Yes sir. అవును.
అప్పుడప్పుడు ఒక చే ఇప్పుడు కూడా చేస్తా ఉంటది అప్పుడప్పుడు మూవ్‌మెంట్.
చేస్తూనే ఉంటారు. అవును. హ్మ్.
రీల్సే ఉంటాయి ఆమెయి.
రీల్సే ఉంటాయి. చాలా ఉంటాయి సార్ రీల్స్.
అదే సార్. అంటే టాలెంట్‌ని ఎవరు ఆపలేరని ఒక ఆమె దాంట్లో ఒక యూనిక్ వేరే స్టైల్ ఉంది.
ఆపలేరన్నది యూనిక్ సార్ అది. అవును. యెస్. కరెక్ట్.
కదా సార్? <chuckles> అదే power of social media ఈ రోజుల్లో
<chuckles> సోషల్ మీడియా అంతే సార్.
సార్. ఆ!
ఒకప్పుడంటే మనం ఈ షోస్ గురించి వెయిట్ జేసి అక్కడ పేరొస్తది, ఇక్కడ పేరొస్తదని ఉండే.
అంటే మేము అలాగే ఎళ్ళినాం సార్. ఇప్పుడు ఆహ్, టీవీలో యాక్చువల్‌గా మేము ఆట చేస్తున్న టైమింగ్‌లో గూడా సార్ వీక్లీ వన్స్ ఒకసారి వస్తుండే సార్ అది.
హ్మ్.
సో, <chuckles> అది టీవీలో టెలికాస్ట్ అయ్యే రోజు నాడు ఆ రోజు మాత్రమే తెలుస్తుంది.
ఆ!
అది కూడా ఆ రోజు మన దగ్గర ఫోను అప్పుడు చిన్న ఫోను ఉంటుండే. బట్ అందరికీ మనకున్న సర్కిల్ అందరికీ ఫోను చేసి చెప్తుంటే నాది వస్తుంది. నేనున్నా అక్కడ చూడు, చూడు అని.
<chuckles> ఆ!
అది ఒక్కసారి ఒకరోజు మిస్ అయిందనుకో సార్ ఇగ.
కాదు.